Welcome to VINAY Europe Telugu Truck Vlogs. Please like, share and subscribe.
నమస్తే friends, welcome back to our channel. నేనండి మీ VINAY Europe Telugu truck vlogs. చూడండి, ఈరోజు ఇక్కడ కెస్కమేట్లో రైతు బజార్కి వచ్చాము. ఇక్కడ ఓన్లీ సండే ఉంటుంది, మిగతా డేస్లో కూడా ఉంటుంది. కానీ ఇక్కడ సండే ఏంటంటే మనకు రైతు బజార్లు అన్నీ ఉంటాయి కదా, అట్లా అండి. చూడండి, మీకు అన్నీ చూపిస్తాను. ఇక్కడ రైతు బజార్లో ఏమేమి దొరుకుతాయి, ఇక్కడ అన్నీ దొరుకుతాయి, చూపిస్తాను చూడండి. అందరూ బాగున్నారు. ఇక్కడ రేటు కూడా కొద్దిగా తక్కువగానే దొరుకుతాయి అంటారు. ఇక్కడ వచ్చేసి మీట్ స్టాల్స్, ఇదంతా మీటు అంటే చికెను. అంత ఫ్రెష్ ఏం కాదు, ఇక్కడేం ఫ్రెష్ దొరకదు. టర్కీ దొరికిద్ది, మామూలు చికెన్ బ్రెస్ట్ పీసులు అట్లా మామూలు చికెన్ దొరికిద్ది. లైక్ బేకరీ, ఇది బేకరీ అంటే అన్నీ దొరుకుతాయి బేకరీ ఐటమ్స్లో. ఈవెన్ ఆల్కహాల్ కూడా దొరికిద్ది, బటర్, ఇవన్నీ సాసేజెస్, చికెను, బీఫ్, ఫోర్క్ సాసేజ్లు మొత్తం ఇట్లా మనకి ఎండబెట్టి తింటారు కదా, అట్లానే వీళ్ళు కూడా ఎండబెట్టుకొని తింటూ ఉంటారు. ఇవన్నీ చూడండి. ఇక్కడ ఇంకో వింత ఏంటంటే వీళ్ళు వెనిగర్లో టొమాటో, పచ్చిమిర్చి, క్యాబేజీ, క్యాలీఫ్లవర్ అన్ని ఐటమ్స్ ఇట్లా నానబెట్టుకొని ఇవి అమ్ముతూ ఉంటారు. ఇవన్నీ చూడండి, పెద్ద పెద్ద క్యాబేజీ, ఎంత పెద్ద క్యాబేజీ వెనిగర్లో నానబెట్టింది. ఇది చాలా ఇష్టంగా తింటారు వీళ్ళు. పెద్ద పచ్చిమిర్చి, చిన్న పచ్చిమిర్చి వెనిగర్లో, ఉప్పు మిరగాయలు అంటాం కదా, ఈ వెనిగర్ మిరగాయలు అన్నీ దొరుకుతాయి. మన ఇండియన్ ఐటమ్స్ పెద్దగా ఎక్కువ దొరకవు, కానీ అడ్జస్ట్ అయిపోవటం. చూడండి, పచ్చిమిర్చి వెనిగర్లో నానబెట్టిన పచ్చిమిర్చి, ఇవి కేరళలో ఎక్కువ తింటారు. వెనిగర్లో నానబెట్టిన పచ్చిమిర్చి, ఈ ఐటమ్స్ అన్నీ కేరళలో ఎక్కువ తింటూ ఉంటారు. అట్లానే అది వచ్చేసి కాఫీ వైండింగ్ మిషన్. మనం కాయిన్స్ వేస్తే కాఫీ వచ్చిద్ది.
ఇక్కడ ఈ హంగేరీలో సన్ఫ్లవర్ సీడ్స్ ఎక్కువ తింటారండి. వేడి కోసమో దేనికోసమో కానీ సన్ఫ్లవర్ సీడ్స్ ఎక్కువ తింటారు. ఇగోండి సన్ఫ్లవర్ సీడ్స్, ఏంటేంటియో సీడ్స్ ఉంటాయి. Salads, vegetable salads. ఇక్కడ ఆనియన్ ఈ కలర్లో ఉంటాయి. ఇది వచ్చేసి హనీ, తేనె అమ్ముతూ ఉంటారు. ఇది ఒక రైతు బజార్ లాగే, మనం రైతు బజార్ అనుకుంటాం కదా మన ఇండియాలో, అది రైతు బజారు. చాలా రకాల వెజిటేబుల్స్ దొరుకుతూ ఉంటాయి. ఇప్పుడు మేము ఎందుకు వచ్చామంటే ఫిష్ తీసుకుందామని వచ్చాము. ఇక్కడ ఏంటంటే కొద్దిగా లైవ్ ఫిష్, ఫ్రెష్ ఫిష్ లాగా ఫిష్ లాగా దొరుకుతూ ఉంటాయి. అది తీసుకుందామని. నాయన ఎండుమిర్చి, మంట లేని ఎండుమిర్చి ఇవి, మంట ఉండవు, తీయగా తగులుతూ ఉంటాయి. వాళ్ళు దీన్ని మంట మంట అంటారు ఇక్కడ హంగేరియన్ పీపుల్. అదేందో నాకు అర్థం కాదు. ఏదో ఇక్కడ మీట్ ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టే, ఇక్కడ అంతా ఫ్రోజనే, ఎవడు ఫ్రెష్ తినడు. ఇది మనం బోటి అంటాం కదా, ఇది బీఫ్ బోటి. నీట్గా క్లీన్ చేసి చూడముచ్చటగా ఉంటుంది తినటానికి. అంత బీఫ్ చాలు. చూడండి పెద్ద పెద్ద బోన్స్. ఇక్కడ ఉందండి ఫిష్ స్టాల్. ఇక్కడ ఉన్నాయి అన్ని రకాల చేపలు. ఏం చేపలో మనకే తెలియదు. చేపలను అమ్మేస్తూ ఉంటారు, మనం కొనుక్కోవడమే. టూనా ఉంటుంది, ఏంటేంటియో చేపలు.
ఇవన్నీ పాస్తాలు, మనం నూడిల్స్ పాస్తా అంటాం కదా, అదే పాస్తాలు అన్నీ దొరుకుతాయండి. వీళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ ఏంటంటే సపరేట్ సపరేట్గా ఉంటుంది, డిఫరెంట్గా. లాస్ట్ టైము నాకు హంగేరియన్స్ వాళ్ళ ఇంటికి డిన్నర్కి ఇన్వైట్ చేశారు. ఇన్వైట్ చేస్తే నాకైతే వాళ్ళ ఫుడ్ తింటే నాకు ఏదోలా ఉంది. బట్ ఏంటంటే పర్లేదు, ఉప్పు కారం ఉండదు అంతే. కవర్ ప్యాకెట్స్ ఇట్లా మనం కావాల్సినవి అన్నీ, స్టీల్ సామాన్లు, గంటెలు, ప్లాస్టిక్ సామాన్లు మొత్తం దొరుకుతూ ఉంటాయి. వీళ్ళు ఇంకా షాప్ ఓపెన్ చేయలేదు అనుకుంటా. బట్టలు కూడా దొరుకుతూ ఉంటాయి ఇక్కడ. వీళ్ళు చూడటానికేనండి, వీళ్ళు తినే ఫుడ్ హ్యాబిట్స్ ఎట్లా ఉంటాయి అంటే భయంకరంగా ఉంటాయి, మనం తినలేము, అంత భయంకరంగా ఉంటాయి. చూడండి, ఎండుమిర్చి ఎట్లా ఎలగట్టారు. ఈ మంట ఉంటాయో మంట ఉండవో తెలీదు, నేను ఒకసారి టేస్ట్ చేస్తే మంట లేదు. ఇక్కడ వీళ్ళు పువ్వులు ఎక్కువ ఇష్టపడతారు. ఎవరికన్నా పువ్వు ఇస్తే మాత్రం వాళ్ళు ఎంతో ఆనందపడతారండి, అదేందో కానీ. బాదం, ఇవి ఈ నట్స్ చాలా టేస్ట్గా ఉంటాయి, చాక్లెట్లో ఉంటాయి. ఇవి వచ్చేసి దీన్ని ఏదో ఫ్రూట్ ఇది తీసుకుంటున్నాము. అది ఏం ఫిష్ తెలియట్లేదు, అది ఏం ఫిష్ మాకు కరెక్ట్గా తెలియదు, అది ఏం ఫిష్ నాకు తెలియదు, ఎందుకంటే కట్ చేసి పెట్టారు. ఇది పెడుతున్నా, ఓకే, 2 kg అదండి, 2 kg చెప్పాము ఆమెకి. 2 kg
2 kilo.
కాటా భలే ఉంది, ఎలక్ట్రికల్ కాటా.
2 కేజీలు తీసుకుంటున్నాము. అది ఎట్టుండేదో మాకే తెలియదు. ఇగేన్ వీళ్ళకి ఇంగ్లీష్ తక్కువ, హంగేరీ ఎక్కువ. 4600 ఫోరెంట్లు అంటే 2 కేజీల చేప వచ్చేసి ఎంత పడుతున్నట్టు మన ఇండియన్ కరెన్సీలో? 1100 పడ్డాయండి 2 కేజీలు. మాకు చేపలు కావాలి. చేపలు మీన్స్ ఫిష్. చూడండి, చాలా ఇందా చూపించా కదా ఫిష్, అదే ఇప్పుడు ఫిష్ తీసుకోబోతున్నాము. చేపల మార్కెట్ ఆమా తీసుకున్నాము, చేపలు తీసుకున్నామండి. వీళ్ళు బాగానే ఉంటారు, కానీ ఇక్కడ ఈ కంట్రీ వచ్చేసి చాలా మంచి కంట్రీ, అందరూ బాగుంటారు. ఇక్కడ చూడండి, పొద్దు పొద్దునే ఫుడ్ స్టాల్, కేకులు, ఏంటి ఏంటియో ఐటమ్స్ పెడతారు తినటానికి. వచ్చేసి డాగ్స్కి సంబంధించి అన్నీ దొరుకుతాయి ఇక్కడ. అన్నీ నార్మల్ అండి, ఇవన్నీ మనకి దొరికే నార్మల్గానే దొరుకుతాయి. బయట మాత్రం టెంపరేచర్ చంపేస్తుంది, చలి మామూలుగా లేదు, విపరీతంగా ఉంది. ఇక్కడ టమాటా వచ్చేసి 750 ఫోరెంట్లు ఉందంట. అడుగుదాము, ఏంది ఫ్రెష్గా ఉన్నాయా కుళ్ళిపోయినాయో అర్థం కావట్లేదు. కొన్ని కొన్ని డ్యామేజ్ ఉన్నాయి. 750 ఫోరెంట్లు అంట టమాటా. 750 ఫోరెంట్లు అంటే 120 రూపాయలు ఎంత ఉంటుంది కేజీ. డివైడెడ్ బై 4 వేసుకోవడమే. మన ఇండియన్ ఒక్క రూపాయి వచ్చేసి 4 చిల్లర ఎంత పడుతుంది. How much? 750.
750 kilója.
Okay, give the cover. పాపం ఈ ఆంటీ చూడండి. మైకా హాఫ్ కేజీ మది, Half KG
ம். 1 KG எடுத்துக்கலாமா?
ఎండ ఇదో నల్ల ఇల్ల.
ஹாஃப் கேஜி கிடைக்குமா இங்கே?
టమాటాలు అన్నీ నలిగిపోయినాయి, ఏందో తక్కువ ఉన్నాయని ఒక అర కేజీ తీసుకుందాం అనుకుంటున్నాము, అంతేమి.
గ్రీన్ యాపిల్ యాపిల్ வாங்கலாமா?
వేణాం వేణాం, இல்லை இல்லை இல்லை, கம்மி இல்லை.
ஏதோ ஒன்று வாங்கிக்கலாம், கம்மியாக ஸ்ட்ராபெரி. இது கேஷா இல்லை கார்டு இருக்கானா?
కార్డ్ సియా కార్డ్.
கேஷ்.
ఇది వచ్చేసి 10,000 ఫోరెంట్. ఇది నేను సపరేట్గా వీడియో చేస్తాను క్యాష్ గురించి, మనీ గురించి, ఇక్కడ క్యాష్ గురించి సపరేట్ వీడియో తీస్తాను. ఎంత? 850 ఫోరెంట్లు,
ஒரு கிலோக்கு மேலே இருக்குங்க.
850 ఫోరెంట్ పడింది. వాడు ఏందో బిల్ ఇచ్చాడు ఆయన. అదేనండి, ఇట్లా మార్కెట్లోకి వచ్చి అన్నీ తీసుకున్నాము. చాలా రైతు బజారు, వీళ్ళంతా రైతులే, ఇక్కడ పండించి తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు వీళ్ళు అంతా రైతులు. చాలా చాలా బాగుంది కదా రైతు బజారు. హంగేరీలో కాస్ట్లీ రైతు బజార్ అంటారు, మేబీ కాస్ట్లీ రైతు బజారే నాకు తెలిసి అయితే. ఎందుకంటే ఇక్కడ మన రైతు బజార్లో వచ్చేసి రేట్లు తక్కువగా ఉంటాయి నార్మల్ మార్కెట్ కంటే. ఇక్కడ రైతు బజార్లో ఏమంటే రేట్లు హైగా ఉన్నాయి. ఓకే, తప్పదు కాబట్టి మనం ఏదో ఫిష్ కోసం వచ్చాను, ఫిష్ కోసం వచ్చి ఫిష్ తీసుకుందామని వచ్చాము అంతే, తప్పదు అందుకే తీసుకున్నాము. మేబీ చలి మాత్రం చంపేస్తుంది ఈ ఎండాకాలంలో కూడా, ఎందుకంటే టెంపరేచర్ వచ్చేసి ప్రజెంట్ 6 ఉంది. 6 అంటే మామూలు విషయం కాదు, టెంపరేచరు చలి చంపేస్తుంది. ఇక్కడ హంగేరీలో బిల్డింగ్ ఓల్డ్ స్ట్రక్చర్ చాలా బాగుంటాయి, పెద్ద పెద్ద బిల్డింగ్స్. చూడండి, ఇది ఎప్పుడో 1861లో కట్టారంట. ఇది ఏందో ఈ పెద్ద బిల్డింగ్, చర్చ్ బిల్డింగ్. ఇక్కడంతా చర్చ్ బిల్డింగ్సే ఉంటాయి.
వీళ్ళు మాత్రం రోడ్డు ఎంత ఖాళీగా ఉన్నా రూల్స్ మాత్రం పెడెస్ట్రియన్స్ మొత్తం రూల్స్ చాలా బాగా ఫాలో అవుతారు. పెద్ద పెద్ద ఓల్డ్ బిల్డింగ్లు ఇవన్నీ. ఇక్కడ ఒక చర్చ్ ఉంది, పెద్ద చర్చి. ఆ చర్చ్ అయితే మేబీ ఎప్పుడు కట్టారో తెలియదు, 200 years back build చేశారంట ఆ చర్చిని. లోపల మాత్రం సూపర్గా ఉంటుంది, కానీ చర్చిలో వీడియోలు తీయకూడదు కదా, అందుకని. ఇది చలి మాత్రం విపరీతంగా ఉంది. ఇక్కడ సిగ్నల్ పడింది, మా వాడు బటన్ నొక్కుతున్నాడు మైకా. అదిగోండి రోడ్డు సిగ్నల్ కనపడుతుంది కదా. ఇక్కడ రోడ్డు ఎంత ఖాళీ ఉన్నా రూల్స్ మాత్రం ఫాలో అవ్వనే అవ్వాల, తప్పదు. రూల్స్ అని మస్ట్ అండ్ షుడ్గా. రోడ్డు ఎంత ఖాళీగా ఉండనివ్వండి, రూల్స్ మాత్రం కంపల్సరీ ఫాలో అవ్వాల్సిందే. మన ఇష్టం వచ్చినట్టు రోడ్డు ఎక్కడ పడితే అక్కడ క్రాస్ అవుతాము, లేకపోతే అది అని అంటానికి ఉండదు. మావాడు మైకా ఇతని పేరు, తమిళియన్. బటన్ నొక్కాడు, బ్లింక్ అవుతా ఉంది.